ఒక అతను ఫోన్ చేసి, ఇంకా నువ్వు ఎంతకాలం సతీష్ మీద వీడియోలు చేస్తుంటావు అని అడిగాడు. మరొక అతను ఫోన్ చేసి, ఇంకా నువ్వు ఎంతకాలం ఆ లక్షల మంది ఆత్మల కోసం అంత ప్రయాసపడతావు, ఇంకెంతకాలం పోరాడతావు అనేసి మరొక అతను అడిగాడు. సో వాక్యం అర్థం చేసుకున్న వాళ్ళు ఒకలా ఆలోచిస్తారు, వాక్యం అర్థం చేసుకున్న వాళ్ళు మరొకలా ఆలోచిస్తారు. చూశారండి, పశ్చిమ గోదావరి జిల్లాలో అతిపెద్ద మందిరం అంట. అంటే ఇప్పటివరకు పశ్చిమ గోదావరిలో ఎవరు ఇంత పెద్ద మందిరం కట్టలేదు. అంటే ఇక నేను కట్టేది అతిపెద్ద మందిరము, అంటే నేను చేసేది నిజమైన సేవ, నేనే గొప్ప సేవకునని ప్రమోషన్స్, పబ్లిసిటీ చేసుకుంటూ ఉంటాడు. అతిపెద్ద మందిరం అది. అసలు అలా ఈ విధంగా పశ్చిమ గోదావరిలో ఇంతకుముందు పరిచయం చేసిన వాళ్ళు ఆలోచించుంటే ఇంకా పశ్చిమ గోదావరిలో చాలామంది ఇంకా పేదలుగానే మిగిలిపోయేవాళ్ళు. ఎందుకంటే అది పెద్ద మందిరం కడతాడనేసి దోపిడీ, కోట్లు కోట్లు డబ్బులు కావాలనేసి. కానీ వాళ్ళు కొంతమంది సేవకులందరూ మనుషుల్ని క్రీస్తులో కట్టడంలో వెచ్చించారు, వీళ్ళు మందిరాలు కట్టడంలో వెచ్చిస్తున్నారు. సమాజంగా కూడుకోవడానికి ఒక స్థలం తీసుకొని కట్టుకోవడం తప్పేం కాదు, కానీ వీళ్ళ దోపిడీ, ఇక్కడ దోపిడీ, అతిపెద్ద మందిరం అంటూ జనాల్ని ఎట్లా అతిపెద్ద షాపింగ్ మాల్, అతిపెద్ద సినిమా హాల్ లాగా అతిపెద్ద మందిరం అంటూ ఒక కాంపిటీషన్లా తీసుకొచ్చి క్రైస్తవంలో వ్యాపారం లాగా చేసి ఒక వ్యాపార దృక్పథంలో ముందుకు వెళ్ళి ఇతరులు కూడా ఆ యొక్క పాప మార్గంలో తీసుకెళ్ళిన వాడు చిట్టిల సతీష్ అండి. సో చాలా బాధాకరం. కీర్తనలో ఒక మాట ఉంటుంది, పునాదులు పాడైపోయిన తర్వాత నీతిమంతులు ఏం చేస్తుంది. సో పునాదులు, ఇక్కడ పునాదులే వాక్యం మీద కట్టబడినప్పుడు వీళ్ళు ఎంత ప్రార్థన చేస్తాయండి, ఎంత ఉపవాసాలు చేస్తాయండి. ఎందుకంటే ఫౌండేషన్ సరిగ్గా లేవు. ఫౌండేషన్స్ వీళ్ళు క్రీస్తు అనే బండ మీద కట్టబడలేదు. వీళ్ళకి వీళ్ళ ఆలోచనల మీద వాక్యాన్ని తప్పుగా తీసుకొని వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటూ వెళ్తూ దేవునికి మహిమ అంటూ వీళ్ళని మోసం చేసుకుంటున్నారు. చూడండి, ఉపవాస ప్రార్థనలో దాగి ఉన్న శక్తి అంటూ చిట్టిల సతీష్ ఒక మెసేజ్ చెప్పాడు. అది చూడండి ఒకసారి. వాక్య మీరు పరిశీలించండి. రేపు తీర్పు దినాన దేవుడు నేను అలా చెప్పానా, నేను చెప్పను దాన్ని మీరు ఎందుకు అలా చేశారు అని దేవుడు అడిగితే దానికి మీరే సమాధానం చెప్పుకోవాలి.
కల్వరి టెంపుల్ 52 రోజుల్లో నిర్మించబడిన ఓ అద్భుతమైన మందిరం. కల్వరి టెంపుల్ 52 రోజుల్లో నిర్మించబడిన ఓ అద్భుతమైన మందిరం.
ఇక్కడ దేవుడు అసలు అపోస్తులను ఎవరైనా కానీ ఈ మందిరాలు ఇట్లా కట్టాలి, ఎన్ని రోజులు కట్టాలి అనేసి అసలు వాళ్ళ అపోస్తుల్స్ మందిరాల మీద అసలు దృష్టి పెట్టలేదండి. వాళ్ళు మనుషులను మందిరం అంటే వాళ్ళు పరిశుద్ధుడు మీలో నివసిస్తారు కాబట్టి మీరైనా ఆలయం అనుకుంటూ వాళ్ళు మనుషులను కట్టడం మీద దృష్టి పెట్టారు. సో మందిరాలకి అంత గొప్ప ప్రాధాన్యత ఇవ్వలేదు, అంటే ఈ బిల్డింగ్స్ కట్టడాలు.
శిష్యులు కూడా యేసుప్రభుకి ఒక మందిరం చూపించి ఎంత బాగుంది అంటే యేసుప్రభు ఏమన్నాడు? అది మొత్తం కూల్చబడుతుందని చెప్పేశాడు. అంటే మందిరాలు అంటే కట్టడాలకు అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. ఒక సొలొమోను టెంపుల్ తప్ప న్యూ టెస్ట్మెంట్ మీరు ఎక్కడ ఈ మందిరాలు అంటే వెళ్ళడం, గొప్ప మందిరాలు కట్టాలంటూ ప్రేరేపించడము, మోసాలు చేయడం ఇలా చేయలేదు వాళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నాను, సమాజంగా కూడుకోవడానికి సంఘస్థులందరూ కలిసి ఒక స్థలం తీసుకొని కట్టుకొని అక్కడ కూడుకుని దాన్ని తప్పనట్లే. కానీ ఈ వాక్యాలను వక్రీకరించేసి అతిపెద్ద మందిరము, గొప్ప సేవ మాది, అసలు ఎవరు చేయట్లేదు ఈ విధంగా చెప్పడం అనేది దేవుడు అసహించుకుంటాడు. సో ఈ 52 రోజులు అన్న పదం కూడా ఈయన ఎక్కడి నుంచి వాడతాడంటే నెహెమ్యా దగ్గర నుంచి వాడతాడు. నెహెమ్యా అక్కడ ఏం మందిరం కట్టలేదు, అది గోడలు మాత్రమే. అది కాక నెహెమ్యా కూడా దేవుడు 52 రోజులు కట్టమని చెప్పలేదు. నెహెమ్యా కట్టుకుని పోతే అది 52 రోజులు అయిపోయింది. పాత నిబంధన ప్రకారం మందిరం అనే డెఫినేషన్ వేరు, కొత్త నిబంధన ప్రకారం మందిరం అనే డెఫినేషన్ వేరు అనే విషయం కూడా వీళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఈ చిట్టి ఎప్పుడు సంఘ పత్రికలు అస్సలు టీచ్ చేయండి. సంవత్సరాల తరబడి వెళ్ళినా కానీ దావీదు, సొలొమోను, అబ్రహాం స్టోరీలు చెప్పేసి మందిరాన్ని కాన్సెప్ట్ దోచుకుంటారు తప్ప సంఘ పత్రికలు వాళ్ళు మరి ఇంటికి వెళ్ళి కూడా చదవట్లే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక ఈయన చెప్పిందా దావీదు, సొలొమోను, అబ్రహాం స్టోరీస్ ఉందని తప్ప వాళ్ళు చదవడమే లేదు. సో 52 రోజులు అనేది ఇద్దరికి ఇద్దరు అనుకున్నాడు. అక్కడ దేవుడు వచ్చి ఏం చెప్పలేదు, 52 రోజులు కట్టమని నెహెమ్యాతో చెప్పలేదు. కొత్త నిబంధనలు ఎక్కడ యేసుప్రభు కానీ అపోస్తలులు కానీ ఎక్కడ ఈ మందిరాలు 2 రోజులు కట్టాలి, పెద్దవి కట్టాలి, చూసే వాళ్ళంతా దీన్ని అద్భుతం అంటారు అంటూ అలా ఏమి అలాంటి దృక్పథం లేదు. సో కానీ ఇతను అది తీసుకొచ్చేసి వాక్యాలను వక్రీకరించేసి నేను 52 రోజులు, నేను 52 రోజులు, సో నెహెమ్యాకి దేవుడు తోడైనా నాకు తోడే ఉన్నాడు అంటూ అవుట్ ఆఫ్ కాంటాక్ట్ తీసుకెళ్ళి సేమ్ చెప్పాలంటే ఒక బాబెల్ టవర్ లాగండి. వాళ్ళు కూడా పెద్ద కట్టేసుకొని దేవుడు లేకుండా ఇంత పెద్ద మేము కట్టగలిగామా, దేవుడు ఉన్నాడు అంటూ అక్కడ జనాలు ఏ విధంగా మోసం చేశారో ఇది కూడా అంతే.
ప్రపంచ చరిత్రలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సుమారు 200 దేశాల్లో 2000 సంవత్సరాల క్రైస్తవ చరిత్రలో
చూసారా ఎంతసేపు కంపారిజన్, ప్రపంచం అసలు ఎవరు ఇట్లా కట్టలేదు. దేవుడు చెప్పినప్పుడు ఇప్పుడు డబ్బులు ఉంటే నీకన్నా పెద్ద వేరే వాళ్ళు ఎంతమందిని కట్టగలుగుతారు. కానీ ఇక్కడ దేవుడు చెప్పకపోయినప్పుడు కూడా ప్రపంచ చరిత్రలో ఇన్ని వేల సంవత్సరాల హిస్టరీలో సో when దేవుడే అలా చేయమని చెప్పినప్పుడు నీకు నువ్వు చేసుకుంటూ దేవునికి ఎలా ఆపాదిస్తున్నావు?
52 రోజుల్లో ఇంత పెద్ద మందిరము ఇప్పటి వరకు ఎక్కడ కట్టబడలేదు, నిర్మించబడలేదు.
సో మళ్ళా చెప్తున్నానండి, మందిరం అనే డెఫినేషన్ న్యూ టెస్ట్మెంట్ ప్రకారం దేవుని దృష్టిలో మందిరం అంటే మనం ఆత్మ సంబంధమైన మందిరం కట్టపరచడం, మీరే ఆయన ఆలయము, పరిశుద్ధుడు మీలో నివసిస్తాడు. సో ఈ డెఫినేషన్ ఉంది. సో నేను చాలాసార్లు చెప్పాను, మందిరం అనగానే రక్షింపబడిన విశ్వాసుల సమూహం. సో ప్రతి సంఘంలో అందరూ రక్షింపబడే ఉండరు. కాబట్టి దేవుని దృష్టిలో మందిరం అంటే రక్షింపబడిన వాళ్ళు మాత్రమే, ఆ సమూహాన్ని మాత్రమే దేవుడు దృష్టిలో పెట్టుకుంటున్నాడు.
మనిషికి సాధ్యం కాదు.
ఒక్క దేవునికి మాత్రమే సాధ్యం.
అంటే ఇక్కడ దేవుడు దీన్ని చేపించాడు అంటే నా తోడు దేవుడు ఉన్నాడు అనే ఆ యొక్క ఒక ఫాల్స్ అండర్స్టాండింగ్ ఆ మనుషులకి ఇవ్వడం కొరకు దేవుడు లేకపోతే ఇంత పెద్దది కట్టగలనా అనేసి. ఇప్పుడు ఇతర మతాలు కూడా ఇంతకన్నా పెద్దగా కడుతున్నారండి. వాళ్ళు కూడా మేము మొక్కే దేవుడు మా తోడు లేకుండా ఇంత పెద్ద మేము కడతామని చెప్తుంటారు. అంత మాత్రాన మనకి ప్రామాణికం ఏంటి? వాక్యం కదా. సో ఇక్కడ వీళ్ళు వాక్యాన్ని పక్కన పెట్టేశారు. మేజర్ ప్రాబ్లం అంటే వాక్యాన్ని పక్కన పెట్టారండి. పశ్చిమ గోదావరి జిల్లా అతిపెద్ద మందిరం చెప్పుకుంటున్నారు. అంటే ఇంతవరకు అక్కడ ఎవరు మందిరాలు కట్టలేదా, సేవ చేయలేదా? కానీ ఇక్కడ ఏంటి, నేను అతిపెద్ద మందిరం అన్నప్పుడు ఇంతవరకు ఎవరు ఇలాంటి మందిరం కట్టలేదు, నేను ఒక గొప్ప సేవకుని, నా తోడు దేవుడు ఉన్నాడు కాబట్టి ఇంత పెద్ద మందిరం కట్టాను. జనాల్ని ప్రతి ఆదివారం ఒక అర్ధ గంట సేపు చావగొట్టి డబ్బులు ఇవ్వడనేసి వాళ్ళని ఎమోషనల్ మ్యానిపులేట్ చేసి వాళ్ళ ఆస్తులు మొత్తం దోచుకునే విధంగా మాట్లాడినప్పుడు ఎందుకు కల్వరి టెంపుల్ అలాగే ఉంటారు. అంటే చాలామందికి ఆ ఈఎంఐలు, అప్పులు భయంకరంగా ఎందుకు సఫరింగ్స్, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కింద వెళ్తారంటే ఈయన మందిరం అనే పేరుతో దోచుకోవడం. చాలా సంవత్సరాలు దోచుకుంటూ ఉన్నాడండి. చాలా సంవత్సరాలుగా దోచుకుంటూ ఉన్నాడు. మందిరం 40 చోట్ల కట్టాలి, 40 మందిరాలు అంటూ. అంటే అది ముఖ్యంగా ఇక్కడ దేవుడు నాతో మాట్లాడిన దాంతో ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో దేవుని అబద్ధికుడు చూపిస్తున్నారు, అతనితో దేవుడు మాట్లాడాడు, అలా చెప్పాడు అనేసి వాక్యాన్ని పక్కన పెట్టి ఆయన మాటలు నమ్మే వాళ్ళు కూడా దేవుని అబద్ధికుడుగా నమ్ముతున్నారు. కాబట్టి దేవుడు దాన్ని బట్టి రేపు మిమ్మల్ని ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు.
మరి దేవుడు ఆ అద్భుతాన్ని, ఆ ఆశ్చర్య కార్యాన్ని మన కల్వరి టెంపుల్
అది అద్భుతం, ఆశ్చర్యకార్యమని ఎవరన్నారు? వీళ్ళే అనుకున్నారు. దేవుడు ఏం చెప్పలే కదా. వీళ్ళకి వీళ్ళే 52 రోజుల్లో అది 1,00,000 కంటే ఎక్కువ ఇస్తే BMW car ఇస్తా అనేసి ఒక లాటరీ పెట్టేసి జనాల్ని డబ్బులు ఇచ్చేలాగా మోటివేట్ చేసేసి, అంటే వాళ్ళకు దురాశతో కూడా డబ్బులు ఇచ్చేలాగా by hook or crook I want earn money అనేసి చాలా స్కీమ్స్ పెట్టి దోచుకున్నాడు. అంటే మనం పరిశుద్ధులైన దేవుడు తగ్గట్టు వీళ్ళు జీవించట్లేదండి. అసలు పరిశుద్ధులైన దేవుడు ఇలాంటి ఇష్టపడడు అనే అసలు అవగాహన లేదు వీళ్ళకి.
ద్వారా ఎలా చేశాడు? 40 దినాల ఉపవాస ప్రార్థనలో.
ఇప్పుడు 40 దినాల ఉపవాసం బైబిల్ ఎక్కడైనా ఈ మందిరాలు కట్టడం కోసం ఉపవాసం ఉండేసి ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయండి. అసలు కొత్త నిబంధనలు ఉపవాసం చేయమంటే ఎలా చేయమని చెప్పండి? వీళ్ళకి అసలు వాటితో సంబంధం లేదు. అంటే జనాల్ని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేయాలి, వాళ్ళతో మీరు ఉపవాసం ప్లాన్ చేశారు కాబట్టి ఇంత పెద్ద మందిరం కట్టాము, మీరు చాలా డబ్బులు ఇచ్చి కాబట్టి ఇంత మందిరం కట్టాము కాబట్టి దేవుడు మీ తోడున్నాడు అంటూ అసలు దేవుడు ఎంత మాత్రం అంగీకరించిన దాన్ని, దేవుడు ఎంత అసలు చెప్పని దాన్ని వీళ్ళకి వీళ్ళే అనుకొని, వీళ్ళకి వీళ్ళు అద్భుతం అనుకుంటూ, వీళ్ళకి వీళ్ళే ఆశ్చర్యం అనుకుంటూ, వీళ్ళకి వీళ్ళే దేవుడు మా తోడున్నాడు అని ఈ వాక్యంతో సంబంధం లేదా? వాక్యంతో సంబంధం లేదా? మందిరం అనే డెఫినేషన్ ఏంటి నూతన నిబంధన ప్రకారము? అసలు వీళ్ళు చదువుతున్నారని వాక్యము చదవట్లేదు.
అర్థమైందా? జూన్ 5వ తారీఖున ఉపవాస ప్రార్థనలు డిక్లేర్ చేశాం. విచిత్రం ఏమిటయ్యా అంటే ఆల్మోస్ట్ ప్రతిరోజు వర్షం పడేది. తడుచుకుంటూనే ప్రార్థన చేశారు, తడుచుకుంటూనే వాక్యం విన్నారు, తడుస్తూ.
సో ఇదొక యాక్చువల్లీ ఇక్కడ ఎక్కడ వాక్యంతో సంబంధం లేదు వీళ్ళకి. ఎమోషనల్ మేనేజ్ చేయడం, వీళ్ళు వర్షంలో తడుచుకుంటూ మేము ప్రార్థన చేసాము మందిరం కోసం కాబట్టి దేవుడు మా ప్రార్థన ఆలకించాడు కాబట్టి నేను అతిపెద్ద మందిరం కట్టాడు అనేసి వాళ్ళ వాళ్ళు అనుకోవడం తప్ప అసలు ఉపవాసం ఎందుకు చేయమనండి, వీళ్ళు ఎందుకు చేస్తున్నారండి? అంతేకాకుండా అసలు మరి వాక్యంతో సంబంధం లేదా? మందిరం అంటే దేవుని దృష్టిలో మరి ఇవి కట్టడాలు కదా, ఇవి వీటికి దేవుడు అంత ప్రాముఖ్యత పెట్టలేదు కదా, వాటికి పరిశుద్ధత ఆపాదించకూడదు కదా, అసలు దేవుని చిత్తమా ఇది? కాదు. అంటే కానీ వీళ్ళు దేవుని చిత్తం అంటే వీళ్ళని మోసం చేస్తుంటారు. దేవుని చిత్తం అంటూ వీళ్ళు అంటే ఈయన దేవుడు నాతో మాట్లాడాడు 50 రోజులు కట్టమన్నాడు అని చెప్పి ఇలా స్టార్ట్ చేశాడు ఆయన. సో అది ఫౌండేషనే, పునాదులే పాడైపోయిన తర్వాత నీతిమంతులు ఏం చేస్తున్నట్టు ఇక్కడ ఫౌండేషన్ సరిగ్గా లేదు. సో వీళ్ళందరూ మేము ఉపవాసం ప్రార్థించాం కాబట్టి ఇంత పెద్ద కట్టడం కట్టబడింది అనుకుంటున్నారు తప్ప కట్టడాలు కట్టడం అది పెద్ద గొప్ప విషయం కాదు. కానీ మనుషుల్ని క్రీస్తులో కట్టడం, వాక్యానుసారంగా కట్టడం అనేది చాలా కష్టమైనది. సో ఇతను ప్రతిసారి అతిపెద్ద మందిరం, లక్షల మంది వస్తారు అనేసి చెప్పాలంటే ఇది ఒక వ్యాపారం అండి. మన ఏమంటే మేము అంటే ఇది ఇప్పుడు క్రెడిట్ కార్డు కావాలని ఫోన్లు చేసి అడుగుతుంటారు కదండి, కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టుకుని సేమ్ అదే టెక్నిక్ నేను ఫాలో అవుతూ కొంతమందిని పెట్టుకుని రాని వాళ్ళందరూ ఫోన్ చేస్తుంటారు. 60,000 మంది, 70,000 మంది, ఒకడు వస్తే ఒకడు రాడు, ఒకడు వస్తే ఒకడు రాడు అని కోపడుతూ, అంటే ఆయన విశ్వాసం ఒకడు వస్తే ఒకడు రాడు అంటే ఇది ఒక వ్యాపారం. అంటే ఆయన కోపడుతూ వస్తే ఇది ఒక వ్యాపారం అండి, ఇది క్రైస్తవం అనే పేరుతో జరుగుతున్న ఒక వ్యాపారం ఇది. సో దీన్ని క్రైస్తవం అనుకుంటున్నారంటే మీకు బైబిల్ ఏమీ తెలియదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ విధంగా మళ్ళా నీతులు చెప్పమంటే ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, బీ హ్యాపీ అని చెప్తుంటాడు. అసలు ఈయన లైఫ్ మొత్తము అతిపెద్ద సంఘము, అతిపెద్ద మందిరము, నేను గొప్ప సేవకుని అనేసి ప్రతిసారి అసలు చిన్న సేవకుని పదం వాడకూడదు. వాళ్ళని ఎప్పుడు కించపరుస్తూ, వాళ్ళని తక్కువ చేస్తూ, 100 మంది కూడా పోగేసుకునే వాళ్ళు అంటూ వాళ్ళని అవమానిస్తూ, వాళ్ళ వాక్యానుసారంగా ప్రశ్నిస్తే దాని సమాధానం చెప్పడం చేతకాక వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ప్రతిసారి కంపారిజన్ అండి, ప్రతిసారి ఇట్లా పోల్చుతూ వీళ్ళు కూడా ఎందుకు వెళ్తారు, వీళ్ళు కూడా అంతే, మాది అతిపెద్ద సంఘము, మా ఎక్కువ మంది వస్తున్నారు తప్ప వీళ్ళకి వాక్యంతో ప్రామాణికం లేదండి, వాక్యంతో ప్రామాణికం లేదు. దేవుడు లేకుండా ఇంత గొప్ప సేవ అని అంటారు తప్ప ఆ దేవుని అనేకులు, మరి అనేకులు ఉన్నారు కాబట్టి వాళ్ళతో దేవుడు లేడు కదా అనే అసలు ఆ వాక్యాలతో సంబంధం లేదు. వీళ్ళు ఒక భ్రష్టు పట్టిన సంఘం అండి, భ్రష్టు పట్టిన సంఘం ఇది. వీళ్ళకి వాక్యం పట్ల ప్రేమ లేదు, దేవుడు అంటే భయం లేదు. సో కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా మరి దేవుడు ఇంత శ్రేష్టమైన వాక్యం ఇచ్చినప్పుడు వీళ్ళు ఆయన మాటలు లెక్క చేయకుండా వెళ్తున్నప్పుడు దేవుడు రేపు పొద్దున్న వీళ్ళని పరలోకం ఎందుకు తీసుకుంటాడు? రేపు పొద్దున తీర్పు చేయని వాక్యాన్ని బట్టి కదా. సో ఈ చిట్టిల సతీష్ దేవుడు నాతో మాట్లాడి ఆయన అబద్ధాలను బట్టి మీరు ఎందుకు నమ్మారు? ఆయన ఏదో 52 రోజులు కట్టం కట్టగా అది ఒక గొప్ప అద్భుతం ఆశ్చర్యం అన్నారు, దాన్ని మీరు ఎందుకు నమ్మారు?
నా దృష్టిలో మందిరం అంటే ఏంటి? మరి మీరు వాక్యాన్ని అర్థం చేసుకున్నారు. నేను 40 సంఘాలతో నేను కట్టమని చెప్పానా? ఆ 40 సంఘాలు కట్టమని అసలు వాళ్ళు చెప్పలేదు దేవుడు. ఇప్పుడు 40 సంఘాలు కట్టమని చెప్పాడు, కానీ 40 చోట 40 మంది కాపర్లను పెట్టమనేసి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దేవుడు ఎక్కడ సంఖ్య చెప్పాడండి, ఇన్ని సంఘాలు కట్టండి మీరు అనేసి? అపోస్తులు ఎవరితో కూడా చెప్పలేదు, వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు. సో మీరు ప్రభుని అసలు రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు అనేసి వాక్యం బోధించినప్పుడు దినదినం ప్రభు భయం బట్టి మనం ముందుకు వెళ్ళడమే తప్ప ఇలా ఒక మార్కెటింగ్ లాగా, ఇది ఒక మార్కెటింగ్ అండి. కాబట్టి టార్గెట్స్ పెట్టుకుంటాం మార్కెటింగ్లో. కాబట్టి టార్గెట్ పెట్టుకుంటాం, 40 పెట్టుకుంటూ ఆ 40 కట్టేంత వరకు డబ్బులు అడుక్కుంటూనే ఉంటాడు, వీళ్ళు మోసపోయి ఇస్తూనే ఉంటారు. అసలు ఎంత దారుణం అండి, ఎంత దారుణం. సో ఇంతమంది నరకానికి వెళ్తున్నారా, వాళ్ళు పరలోకానికి వెళ్తున్నారా? వాళ్ళు నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఈ మోసాలు వాళ్ళు గ్రహించలేనంతగా అసలు అది సాధ్యమా? ఒకసారి అడుగుతున్నాను, వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఇంత మోసం జరుగుతున్నా కానీ వాళ్ళు గ్రహించలేకపోతున్నా అంటే వారిలో నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఖచ్చితంగా అది. సో మీ రక్షణ మీరు పరిశీలించుకోండి, మీరు వాక్య పరిశీలించుకోండి. ఇంతమంది నరకానికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా బాధ ఉంటుంది, ఖచ్చితంగా నాకు బాధే ఉంటుందండి. కాబట్టి నేను చాలా కాలంగా చేసుకుంటూ వస్తున్నాను. వెరీ సాడ్ అండి, వెరీ సాడ్. ఇంతమంది ప్రభు వాక్యాన్ని పక్కన పెట్టి నరకానికి వెళ్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం అండి, చాలా బాధాకరమైన విషయం.